నల్గొండ జిల్లా మిర్యాలగూడలో కల్నల్ సంతోష్ బాబు జయంతిని పురస్కరించుకుని లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో థైరో లాబొరేటరీస్ వారి సహకారంతో స్థానిక సుందరయ్య పార్కులో ఉచిత బీపీ మరియు షుగర్ పరీక్షలు నిర్వహించారు. సుమారు 150 మందికి పైగా ఈ కార్యక్రమంలో పాల్గొని వైద్య సేవలు వినియోగించుకున్నారు. థైరో లాబొరేటరీస్ యాజమాన్యం Neela Srinivas, Lingampalli Lakshmaiah, Musham Prabhakar, Lions Club of Miryalaguda అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, సెక్రటరీ జె మల్లారెడ్డి, కోశాధికారి బిఎం నాయుడులు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. Senior doctor Jadi Raju, senior line leaders Mukkapati Venkateswararao, Kolla Saidulu Mudiraj, Mittapalli Vijayabhaskar Rao, Gunda Ramarao, Gunda Rambabu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా,
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
జనగణవనమున లైన్ సేరా, జాతి సేవకిది ముందేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్ సేరా,
భుజం తట్టినది లైన్ సేరా,
నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా,
నడుము కట్టినది లైన్ సేరా.
రక్తదానమను దివ్య శక్తికై భుజము తట్టినది లైన్ సేరా, నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా. వికలాంగులను వెన్ను తట్టుటే, వికలాంగులను వెన్ను తట్టుటే విధానమన్నది లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్సేరా,
ప్రజల పక్షము లైన్సేరా,
వ్యర్థ జీవుల యథార్థ గాథల ఊరడించునది లైన్సేరా,
ఊరడించునది లైన్సేరా.
ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్సేరా, యథార్థ జీవుల యథార్థ గాథల ఊరడించునది లైన్సేరా. బస్ షెల్టర్ల చలివేంద్రాల, బస్ షెల్టర్ల చలివేంద్రాల సేవా కేంద్రము లైన్సేరా, లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా, లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా.
బీపీ షుగరు కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన థైరో ల్యాబొరేటరీస్ వారి యొక్క యాజమాన్యానికి, అందులో సభ్యులకు, మా లైన్ మిత్రులందరికీ మన కృతజ్ఞతలు. మనము రోజువారీగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా 40 పైన వయసున్న పిల్లలు ఉన్నారు కాబట్టి మరి సంతోష్ గారు తన యుద్ధం లోపల తన ప్రాణాలను కరోనా టైంలో కోల్పోయి దేశాన్ని రక్షించే క్రమంలో తన జీవితాన్ని అంకితం చేసినందుకు ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఆ సందర్భంగా థైరోకేర్ వాళ్ళు మరి ఆరోగ్యాన్ని గురించి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు చనిపోయినాడు కాబట్టి నివాళులు తెలియజేస్తున్నాము. మనమందరం కూడా మన ఆరోగ్య సూత్రాల ప్రకారము ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా దాదాపు 50 పైన ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడున్న లెక్కల ప్రకారము ప్రతి 40 సంవత్సరాలు దాటిన ఆడ మగకు సంబంధం లేకుండా అందరం కూడా సంవత్సరానికి ఒక రోజు పుట్టినరోజనో లేకపోతే పెళ్లి రోజనో బాబు రోజనో లేకపోతే ఏదో ఒక ముఖ్యమైన పండుగల సందర్భంగా మనమందరం కూడా BP, sugar, kidney, heart, liver ఈ 5-6 పరీక్షలు ఏ ఇబ్బంది లేకపోయినా, జ్వరం లేకపోయినా, నొప్పి లేకపోయినా ఖచ్చితంగా చేయించుకోవాలి.
అవన్నీ చెప్పు. కళ్ళు చెప్పాల, కళ్ళు చెప్పాల, కళ్ళలో చెకప్.
తర్వాత ధూమపానము, మద్యపానం అనేటువంటిది కూడా మనకు చాలా కష్టమైంది. మా లయన్స్ క్లబ్ యొక్క ఆధ్వర్యంలో గత 7 సంవత్సరాల నుంచి దాదాపు 40,000 పైచిలకు ఉచితంగానే కళ్ళ పేషెంట్లను మరి మా డాక్టర్ పుల్లారావు గారి యొక్క ఆధ్వర్యంలో చేయించాము.
వచ్చేది ఎండాకాలం, సాగర్ రోడ్డు పోతున్నా, నల్గొండ రోడ్డు పోతున్నా, వాడపల్లి రోడ్డు పోతున్నా, అది జనరల్గా దుమ్మును కంట్రోల్ చేయటం కాదు. ఏ ఒక్కరి కళ్ళల్లో పడ్డా కూడా నలుచుకుంటా నలుచుకుంటా ఎర్రగా పెట్టుకొని కన్ను వాసిన తర్వాత రాకుండా ఏ ఒక్కరికి దుమ్ము ఎలాంటి సాగినట్టున్నా కూడా మా లైన్ I హాస్పిటల్లో వచ్చి చెక్ చేసుకొని పోగలరని ఒక ఆదివారం తప్పక ప్రతిరోజు కూడా 9 గంటల నుంచి 2 గంటల దాకా సర్వీస్ చేయగలుగుతామని కూడా సభాముఖం తెలియపరచుకుంటున్నాము. అలానే మరి టైం వచ్చింది కాబట్టి తెలియపరచుకుంటున్నాం. ఆపరేషన్లు కూడా అవసరమైన వాళ్ళు ప్రతిరోజు కూడా నెలకు 100, 100, 140 దాకా ఆపరేషన్లు జరుగుతున్నాయి. ఇంకా వచ్చినా కూడా ఎవరికైనా చేయటానికి కూడా సుముఖంగా ఉన్నామని కూడా సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
ఈరోజు జనరల్ కర్నల్ సంతోష్ బాబు పుట్టినరోజు సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నాం. దేశం కోసం సేవ చేసి అమరులైన సంతోష్ బాబుకి జోహార్లు. ఈరోజు థైరోకేర్ ఆధ్వర్యంలో BP sugar free checkup camp చేయడం జరిగింది. దీనికి సహకరించిన డాక్టర్ రాజు గారు మరియు మా లైన్ మిత్రులందరికీ ధన్యవాదాలు. థైరోకేర్ శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం మంచిగా చేయాలని కోరికతో శ్రీనివాస్ గారు ముందుకు వచ్చారు. చాలా సంతోషం. మిర్యాలగూడ ఐ హాస్పిటల్లో నిరంతరం డాక్టర్ రాజు గారు ఫ్రీ చెకప్, బీపీ, షుగర్స్ అవి అన్నీ చేస్తుంటారు. వారు రోజు 2 గంటలు ఐ హాస్పిటల్లో ఉదయం 8:30 నుంచి 10:30 వరకు టైం ఇచ్చి ఫ్రీగా చెకప్ చేస్తారు. ఎవరైనా ఉన్నవాళ్ళు చూపించుకోవచ్చు. వారికి మా లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు. అలాగే ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు మా ఐ హాస్పిటల్ చైర్మన్ ఎనలేని కృషి చేసి ఐ హాస్పిటల్ని మంచి ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తున్నారు. రేపు వచ్చే నెల నుంచి మంచి పెద్దది ఆటోమేటిక్ ప్యాకో మిషన్ వస్తుంది. అది దగ్గర దగ్గర 40 లక్షల రూపాయల విలువ గలది ఇన్స్టాల్ చేస్తున్నారు. వారికి ఈ మిర్యాలగూడలో ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి చాలా మంచిగా, సులువుగా, శుభ్రంగా ఉంటుంది. కాబట్టి వారికి కృతజ్ఞతలు.
పట్టణంలో మన సుందరయ్య పార్క్లో థైరాయిడ్ కేర్ యాజమాన్యం శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో మరి ఇక్కడ హెల్త్ చెకప్ చేయటం, అదేవిధంగా కర్నల్ సంతోష్ బాబు మన దేశం కోసం పోరాడి మరి అమరులయ్యారు. వారికి మరి మనందరం కూడా ఎంతో కొంత ఇలాంటి కార్యక్రమంలో ఇలాంటి వాళ్ళకి మనం చేయాలనే సంకల్పం చేయడం అనేది చాలా బాగుంటుంది. లయన్స్ క్లబ్ అనేది మొట్టమొదలు మరి దాదాపుగా ఎన్నో దేశాల నుంచి కూడా సేవే మన ధ్యేయంగా, మరి అదేవిధంగా మిర్యాలగూడ పట్టణంలో ఐ హాస్పిటల్ మరి నిర్వాహకులు మా ముక్కపాటి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు నడుస్తున్నాయి. అదేవిధంగా అధ్యక్షులు ఎనిగండ్ల లింగయ్య గారు, మరి మా డాక్టర్ రాజు గారు కూడా మరి వారి సేవల్ని చెప్పుకుంటూ పోతే ఎంతో టైం అయినా కానీ సరిపోదు. వారి జీవితమే ప్రజలకి మరి అందరికి కూడా అంకితం చేసి ఆ అంకిత భావంతో చేస్తున్నారు. మేము కూడా వాళ్ళ మార్గంలో నడుచుకుంటూ ఎక్కడ ఏ కార్యక్రమం కానీ ఎక్కడ నీడుంటే అక్కడ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మీరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు మరి ప్రతి ఒక్కళ్ళు కూడా సేవాభావంలో మన వంతు మనం ఏదో రకంగా సేవ చేసుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ లాంగ్ లీవ్ లయన్స్.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మేము థైరో ల్యాబొరేటరీస్ అని చెప్పేసి మిర్యాలగూడ అతి పెద్దగా ఆటోమేటెడ్, ఫుల్లీ ఆటోమేటెడ్ అత్యాధునిక మిషన్స్ తోటి ఇక్కడ పెట్టడం జరిగింది. మాకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉచిత బీపీ, షుగర్ పరీక్షలు చేస్తున్నాం మేము. అలాగే అన్ని రకాల పరీక్షలు అతి తక్కువ రేట్లకే చేస్తాం. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ నమస్కారం.